శ్రీరామ రామ రామేటి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే అంటూ ఈవేళ మా ప్రయాణం భద్రాద్రి అండి. మేము భద్రాచలం అయితే మాత్రం దర్శనానికి వెళ్ళాము. ఒక రూమ్ తీసుకున్నాం. రూమ్ అయితే మాత్రం చాలా బాగుంది. ఆ రూమ్ మొత్తం మీకు ఎక్కడ ఏమేం చేసామన్నది మొత్తం మెన్షన్ చేసి శ్రీరామదాసు సత్రం అయితే మాత్రం తీసుకున్నామండి. 1300 అయితే మాత్రం తీసుకున్నారు ఏసీ రూము. అయితే ప్లస్ ఏంటంటే దర్శనం ఒకసారి అయితే మాత్రం స్వామివారి దర్శనం అయితే మాత్రం మొదటిసారి మేము వెళ్ళి చేసేసుకున్నాము. ట్రావెల్ మేము బస్సులో వెళ్ళామండి. బస్సులో మొత్తం మనిషికి మనం రాను పోను రాజమండ్రి మించి 200, 182 ఎంతో జర్నీ అండి, అన్ని కిలోమీటర్లు. అయితే వెళ్ళేటప్పటికి మనం వచ్చేటప్పటికి మనిషికి 2000 అయితే మాత్రం అయ్యిందండి. Total food, tea, water, tiffin అన్నీ కలిపి 2000 అయితే అయ్యింది. మేము దర్శనానికి వెళ్ళేటప్పుడు ఫోన్లు అన్నీ ఇక్కడే పెట్టేసుకోవాలట. మమ్మల్ని ఫోన్లు అయితే అలో చేయలేదు. మేము ఉన్న 1.5 రోజులు స్వామివారికి అయితే మాత్రం 3 సార్లు దర్శనం చేసుకున్నామండి. ఇప్పుడు మా ప్రయాణం ఎక్కడికి అంటే గోదావరి చూడటానికి అయితే మాత్రం వెళ్తున్నామండి. ఇక్కడ ఇప్ప పూలు అండి, అవన్నీ ఆరబెడుతున్నవి చాలా ఉన్నాయి ఇప్ప పూలు. నెక్స్ట్ ఏంటంటే గోదావరి మనకి ఎంత ఎత్తులో ఉంది అని మనం అనుకుంటాము, కానీ గోదావరి వచ్చినప్పుడు భద్రాచలం ఎంతలా మునిగిపోతుందో నాకు అనిపించింది. ఒక వింత, నిజంగా నిజంగా అలా వింత చూడడానికి ఎంత డౌన్కి ఉంది, అసలు వాటరే లేదండి గోదావరిలో నన్ను అడిగితేను. గోదావరి అయితే మాత్రం చూడడానికి వెళ్ళాము. అక్కడ నాకు ఏంటి అంటే మొత్తం క్లైమేట్ చూస్తే పిచ్చెక్కిపోయిందండి. సాయంత్రం వెళ్ళాము, అందులోనూ సన్సెట్ అది మాత్రం చాలా బాగుందండి. కిందకి అయితే వెళ్ళి కొంచెం నీళ్ళు అవి అయితే నెత్తి మీద గోదావరి నీళ్ళు అయితే తీసుకుని నెత్తి మీద చిమ్ముకుని మళ్ళీ ఒక్క 10 నిమిషాలు ఉండి చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది మనకి. నేను ఎప్పుడే మీరు వెళ్ళినా సరే ఒక్కసారి ఆ గోదావరి గట్టు మీద అలా కూర్చుంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుందండి, ప్రశాంతంగా. మనకి ఏంటి ఇక్కడ ఉన్న అలజడి కన్నా అక్కడ చాలా ప్రశాంతంగా ఉంది నాకు. అయితే దర్శనం అయితే మాత్రం చేసుకున్నాను, నీళ్ళైతే మాత్రం నెత్తి మీద చిమ్ముకున్నాను. అయితే మళ్ళీ నైటు ఇక్కడ ఈ విగ్రహం మీకు చూస్తే ఐడియా వచ్చేసి ఉండాలి పాటికి. వీడియో అయితే చూడండి. తెల్లవారుజామున మేము 4 దర్శనానికి వెళ్ళామండి. ఈ దమ్మక్క దర్శనం అయితే మాత్రం నాకు ఒకటి ఏంటంటే ఈవిడికి మన రాముల వారు సీతాదేవి ఒక పుట్టలో కనపడ్డారు అన్నారు కదా, ఆ పుట్టలోంచి ఆవిడ గోదావరి నీళ్ళు తీసుకొచ్చి ఆ పుట్ట కరిగే వరకు నీళ్లు పోస్తూనే ఉంది. అంటే మనకు తెలుసుంది శ్రీరామదాసు సినిమాలోనేనండి. అయితే అంతవరకు కూడా అది ఆవిడ ఎంత దూరమో తెలుసా అండి గోదావరి దగ్గర నుంచి ఇక్కడ ఈవిడున్న పుట్ట దగ్గరకైనా నిజంగా చాలా ఇదేసింది. అంత కష్టపడేవారు అనమాట. ఈ రోజుల్లోన ఏమీ లేదు. తెల్లవారుజామున దర్శనానికి అయితే మాత్రం వెళ్ళనిచ్చారు లోపలికి. ఫోన్లు ఎలా చేయనిచ్చారండి. ఫస్ట్ ఫోన్లు ఎలా చేయనివ్వలేదు. ఇక్కడ ఫోన్ అయితే మాత్రం కొంచెం తీసుకొని ఫొటోస్ అవి తీసుకుని మళ్ళీ మేము పర్ణశాలకి అయితే వచ్చేసాము. ఈ పర్ణశాలలో కూడా ఫోన్లు ఎలా చేయనివ్వలేదు. ముగ్గులు ఎంత బాగా పెట్టారో అనిపించింది. పర్ణశాలలో దేవుడి దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ సీతాదేవి లేదు అని తెలుసుండి రాముల వారు వెతకడం కోసం వెళ్ళిపోయారట. ఆ మొత్తం అంతా రాముల వారు అమ్మవారు చీర నార చీర ఆరేసుకున్నవి అవన్నీ దర్శనం అయితే మాత్రం చాలా బాగా కుదిరింది. నిజంగాను సీతాదేవి నారచీర ఆరేసుకున్నప్పుడు ఆవిడ అక్కడ స్నానం చేయటానికి వచ్చేవారట. నెలకి 5 రోజులు ఈవిడ ఇక్కడే ఉండేవారటండి. అంటే మెన్సెస్ టైంలో అనమాట. రాముల వారు అలా కూర్చుని చూస్తూ ఉండేవారట దూరం నుంచి. ఆ సన్నివేశాలన్నీ ఇది నేను దొంగతనంగా తీసిన వీడియో అండి, వాళ్ళు ఎలా చేయడం లేదు, అది కూడా భయం వేస్తూ భయం వేస్తూ తీసాను. ఈ రావణాసురుడు సీతాదేవిని ఎత్తుకుపోవడం అదన్నీ కూడా కళ్ళకి కట్టినట్టు నిజంగా సినిమాలోనూ చూపించారు. నేను కళ్ళతోటి అలా మనసులోనూ ఒక్కసారి నాకు ఆ సీతాదేవి నారచీర ఆరేసుకోవడం, ఆవిడ వామన గుంటలు ఆడిన వారు కూడా చూపించేవారండి. నెక్స్ట్ ఇక్కడ ఆంజనేయస్వామి పాదాల దగ్గర కోతి కూర్చుని ఉంది చూడాలి. ఇక లోపలికి ఎలా చేయను లేదు మమ్మల్ని, కానీ దొంగతనంగా తీసని పర్ణశాల దగ్గర కుటీరం అంతా మొత్తం అంతా కూడా చూస్తే చాలా చాలా బాగుందండి, ప్రశాంతంగా అనిపించింది. ఇంకోటి ఏంటంటే మనకి బంగారపు లేడీ శూర్పణఖ ఇవన్నీ స్టోరీ కూడా సేమ్ అలాగే చెప్పారు పంతులు గారు. దర్శనం అయితే మొత్తానికి అయ్యి మేము దర్శనానికి బయటికి వచ్చాము. ఈ పర్ణశాల ఒక చోట, అమ్మవారు స్నానానికి వచ్చే నారచీర ఆరేసుకున్నది ఒక చోట అన్నమాట. వామన గుంటలు ఆడింది అమ్మవారు. నెక్స్ట్ ఈ అమ్మవారు నారచీర ఆరేసుకున్నది. భోజనం స్వామివారు రాముల వారు అమ్మవారు కలిపి సీతాదేవి కలిపి కలిపి తిన్న కంచంటండి అది నాపరాయిలా ఉంది. అక్కడ రాముల వారు అమ్మవారు చీర ఆరేసుకుంటే అక్కడ కూర్చొని అమ్మవారు ఏం చేస్తున్నారు అన్నీ చూస్తూ ఉండేవారట. అక్కడ సీతాదేవి ఏం చేస్తోందని అక్కడ కూడా ఫోటోలు not allowed అండి, అసలు లేవు. దూరం నుంచి జూమ్ చేసి చేసే అమ్మవారు స్నానం చేసిన నది అనమాట. అది చిన్న గోదావరి పాయ అనమాట. అయితే ఇక్కడ ఇదండి స్వామివారు కూర్చున్నది, ఆ రెడ్ కలర్ సింధూరంతో ఉంది కదా అక్కడ అనమాట. ఈ మొత్తం అంతా క్లోజ్ చేసేసారు, ఫోటోలు ఎలా చేయనని. అయితే ఏదో మొత్తానికి నాకు తోచిందైతే మాత్రం భద్రగిరి రామయ్య వీడియో అయితే మాత్రం పెట్టానండి. మనిషికి రాజమండ్రి నుంచి భద్రాచలం వెళ్ళడానికి మేము బస్సులో వెళ్తే 2000 అయిందండి. రాను పోను మా జర్నీ ట్రావెల్ ఇది.
అయితే దర్శనాలు అన్నీ ఏమో 3 సార్లు అయితే మాత్రం స్వామివారి దర్శనం అయితే మాత్రం చేసుకున్నాము. చాలా చాలా ప్రశాంతంగా ఉందండి. కానీ నా కోరిక ఇన్ని రోజులకి తీరింది అనిపించింది. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, నేను వెళ్ళటం మొదటిసారి దర్శనం అయితే మాత్రం చాలా బాగా జరిగింది 3 సార్లు కూడాను. ప్లస్ ఏంటంటే ఇక్కడ ఒక 108 శివలింగాలతోటి, 108 కాదు 1008 శివలింగాలు ప్రతిష్ఠిస్తారట. ప్రస్తుతానికి అగ్నిలింగం, వాయులింగం, మొత్తం లింగాలన్నీ కూడా చుట్టూ ఉన్నాయి. గుడి చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనం మోక్ష మార్గం అనేది అరుణాచలంలో విన్నామండి. ఇప్పుడు ఇక్కడ ఈ గుడిలో నేను చూశాను మోక్ష మార్గం అంటే. ఇక్కడ మోక్ష మార్గంలో నేను వెళ్ళి వచ్చానండి. ఎక్కడో ఇంకోసారి అరుణాచలం దర్శనం కూడా నాకు అవ్వాలని ఉంది. ఆ దేవుడు ఎప్పుడు నన్ను కరుణిస్తాడో తెలీదు, నేను అప్పుడే వెళ్తాను. ఇప్పుడైతే ఇవి మనసులో అనుకున్నవే ఇవన్నీ ఒకదంతటితోటి ఒకదంతటితోటి అయితే మాత్రం వెళ్ళడం అయితే మాత్రం జరిగిందండి.
శ్రీ కౌమారి, వైష్ణవి, వారాహి, చాముండి, ఇంద్రాణి, మొత్తం దేవుళ్ళందరూ ఇక్కడ.
ఇక్కడ మోక్ష మార్గానికి వెళ్ళాను, అక్కడ కూడా మోక్ష మార్గానికి దేవుడు అలాగే దర్శనమిస్తాడు. ఇది మొత్తం అన్నీ అమ్మవార్లండి. చాలా బాగుంది ఈ గుడి అయితే మాత్రం. మీకు ఇంకా కొంచెం నాకు కొన్ని వీడియోలు ఇంకా నేను లోపల ఉండిపోయాయి, అవన్నీ కూడా మీకు తప్పకుండా పెడతాను. నాకు చేతనైంది ఈ వీడియో అయితే మాత్రం కొన్ని చేశాను. భద్రాద్రి పైన అయితే మాత్రం తీయనివ్వలేదండి, తీయనివ్వరు కదా, మనకి తెలిసింది ఏముంది తెలియంది ఉందండి. గుళ్ళో అయితే తీయనివ్వరు, బయట ఆంజనేయస్వామి గుడి వరకు మాత్రం అయితే మాత్రం తీసాను. ఫుల్ వీడియో అయితే మాత్రం పెడుతున్నాను. ప్లీజ్ ఈ వీడియోనికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లస్ ఏంటంటే నా రాజమండ్రి నుంచి భద్రాచలం వరకు ట్రావెల్ మొత్తం రాను పోను ఖర్చులన్నీ కూడా 2000 అవుతాయి మనిషికి అంతే. మేము వెళ్ళింది బస్సులో వెళ్ళామండి. మేము కార్లో ఉన్న అంత లాంగ్ జర్నీ అయితే మాత్రం ఇంకెందుకని చెప్పేసి కార్లో అయితే మాత్రం వెళ్ళలేదు, బస్సులో జర్నీ చేసాం. వచ్చేటప్పుడు బస్సులోనే వచ్చాం, అక్కడ ఆటోలో ఎక్కాం. పర్ణశాల భద్రాచలం దగ్గర నుంచి పర్ణశాలకి ఆటో అయితే మాత్రం 800 తీసుకున్నాడండి. అది కూడా 42 కిలోమీటర్లట. మీకు అందులోనే ఇంక్లూడ్ అయ్యి ఖర్చు అంతా మొత్తం. ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే చిన్న కామెంట్ పెట్టండి.